Sub inspector of police Brahmana Kottakuru police station గౌరవనీయులు త్రిపాల్ సార్ గారి చేతుల మీదుగా మొదటి బహుమతి అందజేయబడుతుంది. కార్యక్రమ నిర్వాహకులకు పెద్ద మనుషులు, దాతలు, సర్పంచ్ అందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎస్ఐ సార్ స్టేషన్ కోఆపరేషన్ చక్కగా ఉంది గత 3 రోజుల నుంచి. ఓకే, ఇక మొదటి అయిపోయింది. 2 డాక్టర్ రషీద్ బాషా జకిలేరు కంబైన్డ్ చక్రవర్తి గౌడ్ శనియపల్లె బహుమతి విలువ 40,000 రూపాయలు. సెకండ్ ప్రైజ్ రషీద్ జకిలేరు.
అక్కడ ఉన్నారు.
రషీద్ జకిలేరు రషీద్ తీసుకుంటారు. శనియపల్లె చక్రవర్తి గౌడు మరి ఎస్ఐ సారు సర్పంచ్ చేతుల మీదుగా అందించబడుతున్నాయి 40,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు.
కామెంటరీ.
Right, thank you sir, very good. మూడవ బహుమతి 30,000 రూపాయలు.
30.
30,000. మూడవ బహుమతి హేమనాథ్ రెడ్డి గోర్లగుంట, షేక్ మైమున్నా మల్యాల.
రమ్మను రమ్మను.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నేను తీసుకొని ఫోన్పే కొట్టవా? హేమనాథు నాది తీసుకొని సగం ఫోన్పే కొట్టినాడు. నీ సమ్మతి నాకు
90 వేసుకో, 92 18,000, 18,000 ఒక 19, 19,200 తక్కువ.
20 ప్రైజ్.
20,000 మూడవ బహుమతి. నాలుగో బహుమతి 20,000. నాలుగో బహుమతి సాధించినటువంటి జయమ్మ వీరాంజనేయులు మంగంపేట, ఆయన మంగంపేట సర్పంచ్. రెడీ సభలు కరతాళ దూరులు. పెద్ద మనుషుల సమక్షంలో బహుమతి ప్రదానం జరుగుతున్నది. 4 20,000 రూపాయలు. ఐదో బహుమతి 10,000. 10,000. ఐదవ స్థానం సంపాదించినటువంటి వ్యక్తి ఉరవగిరి చిన్నగిరి నాయుడు గారు రేమట 10,000 రూపాయలు. 5.
ఏదో
పెద్ద మనుషుల ఓకే, పెద్ద మనుషుల చేతుల మీదుగా చిన్నగిడ్డయ్య నాయుడు గారికి బహుమతి ప్రదానం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆరవ బహుమతిగా 8,000. ఆరవ స్థానం చల్లా వెంకట హారిక నంద్యాల కొత్తపల్లి.
ఆరవ స్థానం 8,000. ఏడవ స్థానం తీసుకుంటాడులే.
89
మంచి మాట చెప్పిన, కరెక్ట్.
ఎంచుకోండి బాబు, డబ్బులు వచ్చిన వాళ్ళ ఎంచుకోండి.
ఏడవ స్థానం రోలీ మేడం, అలగనూరు.
ఒక 50, 5,000 అంటే ఒక 25 నోట్లు.
సరే, నేను తీసుకున్నాను.
25 ఎద్దులు సామాన్ ఏమంటాడు?
కోరేటి సామాన్. ఇది లాస్ట్ నేనే తీసుకుంటాను. దానం జరుగుతుంది. చిట్ట చివరి స్థానం రోలీ మేడం, అలగనూరు వారి తరఫున నేనే బహుమతి అందుకుంటున్నా పెద్ద మనుషుల సమక్షంలో. Right, thank you.